మధ్యలో కూడా ఏదైనా పేరు ఏదైనా వచ్చిందంటే మాత్రం మేడం చెప్పినట్టు కరెక్ట్గా పీడియాక్ట్ కోర్టులో ఎదురు చూస్తా ఉన్నాం. కరెక్ట్గా ఎంతమంది ఉంటే అంతమంది.
అందుకే లాస్ట్ ఇప్పుడు కాలేదు కానీ అందుకే లాస్ట్.
తెచ్చి
ఇప్పుడు రౌడీ షీట్ అవసరం
చిలుకూరు.
అన్నారు. పోలేదు, నాకు తెలియదు అన్న సార్.
సార్.
అందరం తీస్తాం.
చూసుకుందాం అని చెప్పి ఇప్పుడు గొడవలు పడ్డారనుకో, లేనిపోని తలనొప్పులు వస్తాయి. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని మీ పని మీరు చూసుకోండి. పండగను పండగలాగే చూసుకోవాలి కానీ గొడవ పెట్టుకోవడం కోసం పండగ చేసుకోకూడదు. అర్థమైందా? అందరికీ ఫ్యామిలీలు ఉన్నాయి కాబట్టి మీరు జైలుకి పోయారనుకో ఎవరు సఫర్ అవుతారు? మీ ఇంట్లో వాళ్ళే కదా. మీరు ఇన్వాల్వ్ అయ్యారంటే ఖచ్చితంగా పీడీ యాక్ట్లు పెడతారు. ఈసారి ఒక 3 సంవత్సరాలు బయటికి రారు. ఆల్రెడీ సీట్లు ఉన్నాయి కాబట్టి మీ మీద. ఒకరోజు పండగ. ఇప్పుడు నువ్వు బాగున్నా ఎదురు ఎవడో ఒకటి గెలికాడు అనుకోవచ్చి చూస్తా ఊరుకోగా చేసుకుంటావు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి అంతా. వినిపించిందా? లేకున్నారు అలా ఉండకూడదు, ఇలా ఉండకూడదు, మంచిగా ఉండాలని చెబుతున్నారు. ఎందుకంటే మీరు ఇన్వాల్వ్ కావట్లేదు కాబట్టి. పొరపాటున ఇన్వాల్వ్ అయ్యారంటే
రాష్ట్రంలోనే
లేదంటే డీజే పెట్టి కూడా మనకి ఒక ఫెస్టివల్ లేదా టిడ్కో హౌసెస్లో ఎవరెవరు ఉంటున్నారు?
సార్ లక్ష్మి సార్.
టిడ్కో
హౌస్లో ఉండేవాళ్ళు ఎవరు?
స్టేషన్లో మెంబర్లే కదా, అంతేనా? ఎవరెవరు ఉన్నారు కదా, ఎందుకు ఎప్పుడు చూసినా ట్రాఫిక్ అడ్డం పెడుతుంటారు రోడ్లో? రోజు మేము వచ్చి క్లియర్ చేస్తుండాలా? మీరు ఒకసారి మీ వాళ్ళందరినీ కూర్చోపెట్టి మీటింగ్ పెట్టుకొని ఇలా ట్రాఫిక్
తారీఖు 21 మధ్యాహ్నం స్టేషన్కి వచ్చి ఎవరి స్టేషన్ వాళ్ళు వాళ్ళందరి వాళ్ళు ఇప్పుడు ఎట్ట వచ్చారో వాళ్ళందరి వాళ్ళు వచ్చేసి అక్కడే ఉండాలి. జెండా పండగ టైంలో ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవడూ బయట తిరగడానికి లేదు. అర్థమైంది కదా? 1 town, 2 town, rural, Chillakur అట్లా అండి మారుతాము, అటువంటి చేసుకోము, అది ఇది అని చెప్పాలి కదా. గమ్ముగుంటే.
ఇప్పటి వరకు బుక్లోనే ఉన్నాయండి. పబ్లిక్ ప్లేసెస్ అన్ని చోట్ల మీ ఫొటోస్ ఉంటాయి. ఏం అర్థమవుతుందా? ఇక్కడితో ఆపేద్దామా లేకపోతే ఇంకా? అదే చెప్తున్నాను, మీరంతా ఆటో వాళ్ళదే కదా, మీరంతా మీటింగ్ పెట్టుకోండి.
అందరికీ నమస్కారము. సో రానున్న రోజుల్లో మనకి పెద్ద పండుగలు ఉన్నాయి. ముఖ్యంగా దసరా పండుగ కావచ్చు, కలశాల పండుగ, జెండా పండుగ అండ్ వెంకటగిరి పోలేరమ్మ జాతర. ఇవన్నీ ఆలోచించుకొని దృష్టిలో పెట్టుకొని గూడూరు 1 టౌన్, 2 టౌన్, చిలుకూరు రూరల్ లిమిట్స్లో ఉన్న రౌడీ షీటర్ అందరినీ సుమారుగా 100 మందిని ఇక్కడ రూరల్ స్టేషన్ లిమిట్స్లో హాజరుపరిచాము. వీళ్ళకి గట్టిగా కౌన్సిలింగ్ కూడా చేయడం జరిగింది. తర్వాత వీళ్ళని బైండ్ ఓవర్ కూడా చేయడం జరిగింది. ఎవరి దగ్గర అంటే లైక్ మండల్ ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్ దగ్గర 2 lakhsకి బైండ్ ఓవర్ చేయడం జరిగింది. ఇది కానీ వైలేట్ చేస్తే వాళ్ళకి పే చేయాల్సి ఉంటుంది. సో అండ్ వాళ్ళ హిస్టరీ షీట్స్ కూడా వాళ్ళకి చూపించడం జరిగింది. ఇది కానీ వైలేట్ చేస్తే వాళ్ళ ఫొటోస్ పోలీస్ స్టేషన్స్లో కావచ్చు, public places like bus stands, railway స్టేషన్స్లో కూడా వాళ్ళ ఫొటోస్ డిస్ప్లే చేస్తామని కూడా చెప్పాము. తర్వాత ఇప్పుడు రానున్న పండుగ మెయిన్ ఎస్పెషల్లీ జెండా పండగకి ఎవరు కూడా తీన్మార్ లాంటివి కానీ డీజే లాంటివి పెట్టకూడదని గట్టిగా హెచ్చరించడం కూడా జరిగింది. సో దయచేసి మీడియా ద్వారా, either print or electronic media ద్వారా అయినా సరే పబ్లిక్కి కానీ అండ్ అదర్ బిజినెస్ పర్సన్స్కి కావచ్చు, ఇంకెవరైనా ఆర్గనైజర్స్ కావచ్చు, వాలంటీర్స్, వీళ్ళందరికీ చెప్పడం ఒకటే అండి. దయచేసి మనం వినాయక చవితికి ఎలాగైతే మనం 10 రోజులు పీస్ఫుల్గా ఎటువంటి గొడవలు కానీ లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ లేకుండా పీస్ఫుల్గా ఎలా కంప్లీట్ చేసుకున్నామో ఇన్ the same way ఈ కలశాల పండుగ కావచ్చు, జెండా పండుగ, దసరా పండుగ కూడా ఇలాగే పీస్ఫుల్గా కండక్ట్ చేయాలి. సో దీనికి కోఆపరేషన్ కూడా మాకు పబ్లిక్ నుంచి కావాలని కూడా కోరుకుంటున్నాం. సో ఎక్కడే కానీ డీజేస్ కానీ తీన్మాస్ కానీ పర్మిషన్ లేదు. దయచేసి వీటి కోసం మాకు ఎక్కడి నుంచి కానీ రెఫరెన్స్లు కానీ రికమెండ్ కూడా చేయించకూడదని కోరుకుంటున్నాం. Thank you so much అండి. లో కూర్చుంటారండి, కూర్చోబెట్టేస్తాం, గట్టి కౌన్సిలింగ్ ఇచ్చి కూర్చోబెట్టేస్తాం. ఈవెన్ డీజే ఆర్గనైజర్స్ కావచ్చు, వాలంటీర్స్ కావచ్చు, మన సబ్ డివిజన్లో కాకుండా పక్కన జిల్లా నుంచి ఏమైనా తెచ్చుకున్నా కూడా వాళ్ళని కూడా ఐడెంటిఫై చేస్తాము. వాళ్ళని కూడా కౌన్సిలింగ్ ఇవ్వడం, బైండ్ ఓవర్ కూడా చేయడం జరుగుతుందండి. ఓకే, రైట్, thank you అండి.